ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఈసారి ఎగ్ దమ్ బిర్యానీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్స్ అనేవి రైస్కి పట్టేలా చాలా చాలా బాగా కుదురుతుంది. ఈ పద్ధతిలో చేశారంటే పక్కా కొలతలతో పిన్ టు పిన్ చెప్పాను. వీడియో ఎండ్ వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది, ట్రై చేస్తారు కూడా. దీనికోసం ముందుగా నాలుగు బాయిల్ చేసిన ఎగ్స్ని తీసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, ఎక్కువ వేయక్కర్లేదు, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని మొత్తాన్ని బాగా టాస్ చేసేసుకోండి. ఈ ఎగ్స్కి ఈ కారం, ఉప్పు, పసుపు పట్టేలాగా మొత్తాన్ని కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న ఎగ్స్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరుగు, ఇదేనండి మెయిన్ మసాలా గ్రేవీ రావడానికి చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఒక కప్పు పెరుగు తీసుకొని ఇందులో ఒక స్పూన్ చిల్లీ పౌడరు, ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అసలు మొత్తం ఈ పెరుగులో కలిసేలాగా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది. మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇదన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఈ పెరుగుని ఒక పక్కకు పెట్టేయండి. ఇదే గ్రేవీ, మెయిన్ గ్రేవీకి చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అంతా ఇందులోనే ఉందని గుర్తుంచుకోండి. ఇందులో వేసుకునే కారం, ఉప్పు మనం ఎంత స్పైసెస్ తినగలమో అంత అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ క్వాంటిటీని బట్టి కూడా ఇప్పుడు నేను ఇద్దరు మెంబర్స్కి సరిపోయేలా నాలుగు ఎగ్స్తో చేసుకుంటున్నాను. అదే మీరు ఎక్కువ మందికి చేసుకునేటట్లయితే ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవాలి. అలాగే ఇందులో వేసుకునే మసాలాలు కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ పెట్టుకోవాలి. ఇలా సన్నగా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఈ బ్రౌన్ ఆనియన్స్ అయ్యేంత వరకు, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేసుకొని అందులో కొన్ని సైడ్ తీసి పెట్టేయండి. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ ముక్కల్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, హోల్ గరం మసాలాలు కొద్దిగా మాత్రం వేసుకోండి. ఆల్రెడీ మనం రైస్ బా బాయిల్ చేసేటప్పుడు వేస్తాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా పెరుగు మిశ్రమం, ఇది స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే వేసుకోండి, లేదంటే పెరుగు విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో స్టవ్ ఆఫ్ చేసి వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు ఒకటి లేదా రెండు టమాటాలను మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీని కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోండి.
ఈ గ్రేవీ టేస్ట్ ఎంత బాగుంటే బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోండి. మీకు సరిపోకపోతే నేను తీసుకున్న క్వాంటిటీకి అన్నీ పక్కా కొలతతో చెప్పాను. ఒక గ్లాస్ బియ్యానికి, గ్లాసు బాస్మతి రైస్కి ఈ కొలత సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకొని ఆల్రెడీ మనం కారం ఉప్పు పట్టించి పక్కన పెట్టాం కదా, ఈ ఎగ్స్ ఎగ్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు అన్నం సరిపోయేలాగా ఉండే ఉండటాని కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. గ్రేవీ చిక్కగా పర్లేదు సరిపోద్ది అన్నట్లయితే గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టే వాటర్ వేసుకోవడం వద్దు అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసుకోండి. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంది అన్నప్పుడు కొంచెం సేపు ఒక్క టూ సెకండ్స్ మూత పెట్టి ఈ మసాలాలన్నీ ఎగ్స్కి పట్టుకునేలాగా వదిలేసి చూడండి ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీతోనే మనం దమ్ పట్టుకుంటాం అన్నమాట. ఈ ఎగ్స్ గ్రేవీతోనే చాలా బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో పక్క మనం బాయిల్ చేయడానికి, రైస్ బాయిల్ చేయడానికి సరిపడేటట్టు వాటర్ వేసుకొని మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ వేసేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఒక గుప్పెడు, కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, సాల్టు, ఒక స్పూన్ నెయ్యి, అరచెక్క నిమ్మరసాన్ని పిండేసుకొని ఆ చెక్క కూడా అందులో వేసేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. వాటర్ ఎంత ఉప్పుగా ఉంటే రైస్కి అంత బాగా పట్టుకుంటాయి అన్నమాట. బాయిల్ అయిన తర్వాత వాటర్ వంపేస్తాం కాబట్టి వాటర్ కొంచెం వాటర్లో కొంచెం సాల్ట్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వండి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని సగం ఒక రెండు ఎగ్స్ను కొద్దిగా గ్రేవీ తీసేసి పక్కన పెట్టేసి మిగిలిన గ్రేవీలో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని లేయర్ లేయర్ కింద వేసుకుంటూ ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ కూడా కొద్దిగా తీసి పక్కన పెట్టాం కదా, వాటిని పుదీనాని ఈ లేయర్స్ మధ్యలో వేసుకొని తీసుకున్న గ్రేవీని కూడా మధ్య మధ్యలో వేసుకుంటూ చూపిస్తున్నట్టు లేయర్ లేయర్ కింద వేసేసుకోవాలి. మనం చికెన్ దమ్ బిర్యానీకి ఎలా అయితే దమ్ పెడతామో అలా అన్నమాట. మొత్తాన్ని కిందనే ఉంచేయకూడదు, ఎందుకంటే ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ అయినవి త్వరగా మాడిపోతాయి కూడా కాబట్టి కొద్దిగా మధ్య మధ్యలో వేసుకుంటుంటాం అన్నమాట. చూడండి, ఇలా రైస్ మొత్తాన్ని లేయర్ లేయర్ కింద వేసేసుకోవాలి. చివరిగా మనం ఆల్రెడీ బాయిల్ చేయగా ఉన్న వాటర్ ఏవైతే ఉన్నాయో ఆ వాటర్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకోండి. అలా అయితే అడుగంటకుండా ఉంటుంది. వేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకోండి. ఈ స్టేజ్లో మీకు కావాలంటే నిమ్మ చెక్క వేసుకోవచ్చు, లేదు అంటే ఆల్రెడీ మనం రైస్లో వేసాం కాబట్టి సరిపోతుంది.
ఇవన్నిటిని వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకొని గాలి అస్సలు బయటకు రాకుండా ఏదైనా బరువు పైన పెట్టుకోవాలి. ఆవిరి బయటికి రాని దానిలో చేసుకుంటేనే బాగుంటుంది దమ్ పెట్టుకోవడానికి. ఇప్పుడు అంతటినీ సెట్ చేసుకున్న తర్వాత చివరిగా చూపిస్తున్నట్టు వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ గ్రేవీ మనం వేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా కలర్ వస్తుంది ఎల్లో కలర్గా మధ్య మధ్యలో చాలా బాగుంటుంది. లాస్ట్లో రెండు పచ్చిమిర్చి వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దమ్ పెట్టేసుకుంటే అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది. వెంటనే దీన్ని తీసేయొద్దు, ఒక టెన్ మినిట్స్ అలానే రెస్ట్ ఇచ్చేయండి. టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత తీసి చూస్తే చూడండి పొడి పొడిగా ఎంత బాగా కుదురుతుందంటే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. అలాగే మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ కూడా ఉంది, అది కూడా ట్రై చేయండి. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వీడియోస్ కోసం.